ఇక్కడ నుంచి ఆయకట్టు నాకు విషయంతో మీరు తీసుకుంటారు.
ఎంత వస్తుందంట?
ఆల్రెడీ నిరగట్టారండి, వస్తున్నాయి. రేపు సాయంకాలం ఎన్ని పొద్దున్న మొత్తం చూపిస్తాను.
మరి దీని పై భాగం కొంత తడిసింది, అది బాగానే ఉంది. ఈ మనకు 100 125. మీరు ఇంతకుముందు 2 సార్లు ఇక్కడికి వచ్చి అవునా రా మీరే సార్ బట్టలు మంచు.
అనే అనే
చేసి నెర్ల పెట్టలాగా రావస్తుంది.
సరే ఫోన్ అండి ఒకసారి ఒకసారి పట్టుకోండి.
ఒకసారి నేను పిలుస్తాను, ఒకసారి పిలుస్తాను.
పిలవండి,
అంటే ఎంత ఆరుదల ఉంటే వస్తుంది.
అన్న అన్న.
అర్థమవుతుందిగా, రైతు బిడ్డలే కదా అందరూ.
అదే
దా సుబ్బారావు, కొంచెం ఎండ పోయి అందరు దిగండి.
ఏం భయం పర్లేదండి.
ఏయ్ బాగా అందరు దిగండి పోయి పోయి.
రండి, దిగండి.
చేలో దిగి నడుతున్న ఫోటోను పంపించి ఈరోజు ఏలూరు రూరల్ మండలం మల్కాపురం గ్రామంలో ఏదైతే మనం రబీకి నీళ్ళిచ్చి వ్యవసాయం చేయమని చెప్పి ప్రోత్సహించామో వాళ్ళకి పైవాళ్ళు అంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుండి మా కాలువకు వచ్చేటువంటి చివరి భూమి ఆయకట్టిది. వాళ్ళు తూములు నియంత్రణ లేక ఆపటం అనేది మర్చిపోయారు. గత 5 ఏళ్ళు వాటిని రిపేర్ చేసినటువంటి నాదుడు లేడు. మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్సీ గారు కూడా, మా DC chairman, project committee chairman వీళ్ళంతా కూడా ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. కానీ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏ ఒక్కరూ కూడా ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రతి ఎకరాన్ని కూడా మేము కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
ఈ ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేస్తుంది. రేపటికల్లా మొత్తం మీ చేలన్నీ కూడా నీళ్ళు నిలగట్టుకునే విధంగా, ఏదో పారి వదిలేయటం కాదు, నిలగట్టుకునే విధంగా మీకు వంతిచ్చి ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాం.